నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరిచిన రాజంపేట పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. రాయచోటి నియోజకవర్గం ప్రజలకు, టీడీపీ కార్యకర్తలకు, టీడీపీ నాయకులకు మరియు భారతీయులందరికీ మరియు SR7 TV ప్రేక్షకులకు, వీక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రాజంపేట పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు తెలియపరిచారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మొహమ్మద్ షబ్బీర్.
నమస్కారం. నేను మీ బాలసుబ్రహ్మణ్యంను. భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా SR7 TV news ప్రేక్షకులకు నా యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే.